నా యొద్దకు రమ్మంటా ఉంది. చేతులు ఎత్తుతావా? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రేమ, ఈ ప్రేమ నిన్ను బ్రతికించే ప్రేమ, ఈ ప్రేమ నీకు నెమ్మదినిచ్చే ప్రేమ, ఈ ప్రేమ నిన్ను ఇదిగో స్వస్థపరిచే ప్రేమ. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు తండ్రి, దయామయుడానికి స్తోత్రాలు, వందనాలు. నీ నామమును బట్టి ఇదిగో ఈ చివరి ఈ కూడికలో ప్రభువా, రక్షణ సువార్త కూడికలని నీ దాసుడు భారముతో నా తండ్రి ఏర్పాటు చేసి ఉండగా అందరిని ఇంటింటికి తిరిగి ప్రభువా నా తండ్రి ఇదిగో మీటింగ్స్ ఏర్పాటు చేశానమ్మా, రండి ఈరోజు చివరి రోజని ఎంతగా ప్రాధేయపడ్డాడో ప్రభువా, ఎంతగా ఇంటింటికి వెళ్ళి ప్రభు తలుపు తట్టాడో ప్రభువా. తండ్రి నీకు వందనాలు, వందనాలు. నా తండ్రి ఇదిగో నా గొర్రెలు నా స్వరం వినును. ఇదిగో అయ్యా మీరు చెప్పిన విధముగా ఇదిగో కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నా. ఇంతవరకు చక్కగా నిన్ను స్తుతించటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్ర. ఈ చదివిన వాక్యము ద్వారా నా తండ్రిని ఆశలో ఉండి మీరు మాట్లాడండి, కావలసిన అభిషేకము దయచేయండి. ఈరోజు కావలసిన అయ్యా మాటలు నీ బిడ్డలకు ప్రభువా, నీ ఆత్మదేవా మీరే నా తండ్రి మాట్లాడమని ప్రార్థన చేస్తున్నా. నా తండ్రి ప్రతి ఒక్కరు ఖాళీగా వచ్చిన హృదయాలలో నీ వాక్యం మోసుకుని పోయే కృప దయచేయండి. ఎవరైతే ఒకవేళ భారంతో వచ్చారో ఆ భారం ఇక్కడ నుండి దించుకొని నెమ్మదిగా పోయే కృప దయచేయండి. ఎవరైతే ఒకవేళ అనారోగ్యంతో వచ్చారో నీ మాటల ద్వారా అయా వారు స్వస్థత చూసుదురుగాక, నీ నామములో ఆరోగ్యం చూసుదురుగాక, నెమ్మది చూసుదురుగాక, రక్షణలోనికి వచ్చుదురుగాక. వాక్యం వింటుండగానే ప్రతి ఒక్క హృదయము నాయనా నీ నామంలో మీరు తెరుసుదురుగాక. మీటింగ్ ద్వారా ప్రభా కనీసం ఒక్క ఆత్మ అయినా రక్షణలోనికి వచ్చినట్లుగా ఈ సంఘానికి అప్పగించవాలి. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.